అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
kishan reddy గారు చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి. ఎందుకు ఈ చిలిపి చేష్టలు చేస్తున్నాడో అర్థం అవట్లేదు. విచిత్రంగా ఉంది. ముఖ్యమంత్రి గారు అన్నదేంటి? మూసీ పరివాహక ప్రాంతంలో దోమలు, ఈగలు, ఆ దుర్గంధ వాసన మీరు ఒక మూడు నెలలు ఉంటే తెలిసొస్తుంది అంటే ఫోటో షూట్ కోసము ఒక పన్నెండు గంటలు అక్కడ ఉండి ఫోటోల కోసం ఆయన పడ్డ ప్రయాస వీడియోలో వినబడుతూ ఉంది. ఫోటో అయిందా, ఫోటో వచ్చిందని అడుగుతున్నాడు కేంద్ర మంత్రి. మీరు పోయే ముందే శానిటేషన్ అవుతుంది అక్కడ, దోమల మందు కొడతారు, ఈగల మందు కొడతారు. మీరు పోయింది ఎక్కడా? ఆ బఫర్ జోన్లో లేరు, కనీసము మూసి నది ప్రవాహక ప్రాంతంలో కూడా నివసించలే మీరు. ఆ ఉన్న పది పన్నెండు గంటలు కూడా షూ వేసుకొని నడిచారు, దోమలు కుడతాయేం సాక్స్ వేసుకొని పడుకున్నారు. మేమందేంటి మరి? అక్కడ దోమల బెడద ఉంది, దుర్గంధ వాసన ఉంది, అక్కడ ఉన్న వాళ్ళు ఉండలేకపోతా ఉన్నారు. వాళ్ళని సురక్షితమైనటువంటి ప్లేస్కి రిహాబిలేట్ చేయాలనే కదా మేమంది. మూడు నెలల పాటు మీరు అక్కడ ఉంటే వాస్తవిక పరిస్థితి తెరుస్తాయని ముఖ్యమంత్రి గారు అన్నారు. మీరు పది పన్నెండు గంటలు ఫోటో షూట్ చేసుకొని వచ్చినారు. ఇది కాదు ఒక రాజకీయ నాయకుడు చేయాల్సింది. నేను ఇవాళ మీతో చెప్తా ఉన్నాను, మీ ప్రధానమంత్రి మాటి మాటికి మన్ కీ బాత్ అంటాడు. ఇలా మూసికి బాత్ కరెంగే, చాయ్ పే చర్చ కాదు మూసి పే చర్చ కరెంగే. మా ముఖ్యమంత్రి అన్న ప్రకారం రండి, నేను కూడా వస్తాను, మీరు నేను మూడు నెలల పాటు అక్కడే ఉందాం. వాస్తవాలు తెలుస్తాయి మనకి. ఎంత దుర్గంధ వాసన వస్తుంది అక్కడ, అక్కడ ఉండే బీద ప్రజానికం ఎంత కష్టపడతా ఉన్నారు, దోమల బెడద ఈగల బెడద ఎన్ని రోగగ్రస్తులు అవుతా ఉన్నారు. వీటన్నిటి దూరం చేయాలనే కదా మా తపన. ఎలాగో పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. ఒక విజన్తో, ఒక దూరదృష్టితో, ఒక పక్కా ప్లాన్తో పరిపాలన చేయలే. అందుకే రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిపోయింది. ఇవాళ మేమొచ్చి ఈ పదేళ్ళు జరిగిన నష్టాన్ని పూడుస్తామంటే మీకెందుకు కడుపు నొప్పి?
పదేళ్ళుగా చూస్తాను, ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ తగ్గుతుందనగానే రంగంలోకి దిగుతారు వీళ్ళు. బీఆర్ఎస్ పార్టీ ప్రొటెక్టర్స్ వీళ్ళు. అరే పదేళ్ళు కేసీఆర్ మెలగబెట్టలేకపోయినాడు, మేమేదో చేస్తామంటే మీ కడుపు నొప్పి ఏంటి? ఇలా ప్రజలకు తెలియదా మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ఫ్యామిలీల సంగతి ఏంటి, ఎంత ఇబ్బందులు గురవుతా ఉన్నారు వాళ్ళు? వాస్తవాలు తెలుసుకోవడానికి మిమ్మల్ని మూసీలో మూడు నెలలు పడుకోమన్నాం. మీరు వచ్చి ఏం తెలుసుకున్నారు ఇప్పుడు చెప్పండి? అదేనా మూసీలో అసలు దుర్గంధ వాసన లేదని చెప్తారా? అసలు దోమలే లేవని చెప్తారా? మరి దోమలే లేకుండా మీరు సాక్స్ వేసుకుని ఎందుకు పడుకున్నారు? మీరు దోమలే లేకుంటే అంతకుముందే శానిటేషన్ ఎందుకు చేయించుకున్నారు? ఎవరు నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? మీరు ఆషామాషి నాయకుడు కాదు, ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నారు. ఏం సాధించినట్టు ఒకరోజు నిద్ర చేసి మీరు? నేను మీకు సూటిగా అడుగుతా ఉన్నాను, వాళ్ళ తెలంగాణ అభివృద్ధి అనేసరికి మీకు నొప్పి వస్తూ ఉంది.